మాజీ జడ్పీటిసి రెడ్డి అమ్ముడు పోయి పార్టీ మారని ఆయనకు బీఆర్ఎస్ పార్టీ రాజకీయ భిక్ష పెట్టిందన్న ఆరోపణలపై మీడియా సమావేశంలో ఘాటుగా స్పందించిన మాజీ జడ్పిటిసి వెంకటరామరెడ్డి నడిపిస్తే వెంకట్రామరెడ్డి కాంగ్రెస్ పార్టీకి అమ్లవై అని టీఆర్ఎస్ పార్టీ భిక్షతో తెలుసుకుని అవార్డు ఆ నాయకులు ఒకటే చేస్తున్నాం టిఆర్ఎస్ పార్టీ భిక్ష పెట్టింది నాకు కాదు మీ నాయకుడైన మాజీ ఎమ్మెల్యే ఆ రోజు నాడు ఎక్స్ఎమ్ బక్క నర్శకులు గారు దీపాం లేకపోతే టీడీపీలో టిఆర్ఎస్లో బిబాం తీసుకొని జడిపిటీసే గెలిచినప్పుడు అప్పుడు టీఆర్ఎస్ గెలిచిన వ్యక్తి శాంతన అంజయ్ యాదవ్ నేను కాదు నేను స్వయాన తెలంగాణ ఉద్యమంలో పాల్గొని క్రియాశీలకం పాల్గొని వ్యక్తిని కాబట్టి ఆ రోజు నాడు నా గ్రామ భద్రాపురం ప్రజలు నా ఫరగ్న ఫరగ్న ప్రజలు నాయకులు కార్యకర్తలు అందరూ నన్ను ఎంపీసే గెలిపి జరిగింది జడిపిసినప్పుడు స్వార్థంతో ఆభరణ ముందు బీపాం ఇస్తే మా నాయకులు మా కార్యకర్తలు మా ప్రజలు నా నేను చేసిన కష్టాన్ని గుర్తించి స్వయాన కష్టపడి గెలిపించరు ఎవరు పెట్టిన భిక్ష కాదు అది నా మండల జనాల నాయకుల కార్యకర్తల భిక్ష అది మీ భిక్ష కావాలి భిక్ష వాళ్ళు నాకు అందీపెట్టింది సార్ కూర్చొని మాట్లాడాలి ఇంకొకటి కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు వారిగా మాట్లాడుతుంది నేను కాంగ్రెస్ పార్టీ కాదు నా శిల్పలు అమ్మ చూపిస్తే మీకు చాదనై మీరు నిజాయితీ పనులు అయితే మీరు ఎక్కడొస్తా మీరు రేపు శుక్రవారం అన్నాడు ఎలకట్టె బోబాలమ్మ దగ్గర ఉదయం ఆరు గంటల అభిషేకం ఉంటుంది అక్కడ వచ్చి ప్రమాణం చేస్తా నేను యువతాన తాన కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి రూపాయలు లంచే పార్టీ మారిన అని మీకు దమ్ముధైరే ఉంటే అప్పుడు వినిపించండి మీరు డబ్బులు తీసుకుని పాటి మాత్రమని లేకుంటే సెకండ్ లాగా రైతులని రెచ్చగొట్టి అధికారం కోల్పోయిన బాధలో మీరు నా నిర్ణయించబోడుతున్నారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు ప్రీమియం కట్టకపోతే ఎవడా ఎవడానికి సలోచన రైతులకు గవర్నమెంట్ పేమెంట్ చేయనప్పుడు ఏ లెక్క ప్రకారంగా నీకు ఈరోజు రైతులకు వాళ్ళకు అమౌంట్ వస్తుంది చనిపోయారు రైతులకు ఈ రోజు రైతు దమ్మ కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఓన్లీ మీ రాష్ట్ర నాయకులు రాష్ట్ర ముక్తి దేవ సాధన ఒకటే చెప్తా మీకు ఇది అందరి వస్తుంది నూట అరవై ఐదు మంది రైతులు సాధనాలను ఈ రోజున చనిపోతే అలా నూట ఐదు మంది రైతులకు ఇప్పటికీ రైతు బీమా వచ్చింది ఇంకో నలభై రెండు మంది రైతులు లైన్లో ఉన్నారు వరం వస్తువు రైతులు కట్టిదా కట్టలేదా చెప్పండి మీకు రాజకీయం చాలా ఇంత కూర్చోండి రైతు రెచ్చగొట్టి రైతు రాకపోదు పది సంవత్సరాలు రైతు బంధించారు రైతులకు నాడు ఒక రైతుకు రెండు రెండు వేల పద్నాలుగు గెఫ్ట్ ఒక వన్ ఇయర్ లో విప్పించు అప్పని రైతులు నిప్పిస్తే పాపన పోలే ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు శాంతారు ఎమ్మెల్యేగా సహకారంతో ప్రతి రైతు అప్పై చేసే రైతులకి రైతులకు వెళ్ళ అది ఈరోజు కాంగ్రెస్ పార్టీ రైతుల రైతులకు నిబద్ధ రుణమాఫీ అంటే ఫస్ట్ టైం చేసిన నాలుగు సార్లు చీరు చారానా ఆటాన బారాన దువానా అని ఇస్తే అది మితికేలి సెకండ్ టైం రుణమాఫ్ చేస్తే నాలుగేళ్ళ రుణం చేస్తే ఒక రైతుకు లక్ష రూపాయలు చేస్తే నాలుగు సంవత్సరాల లో పెట్టి నాలుగేళ్ల రుణమాపిస్తే కాన్సెన్సీలో పదమూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది మంది రైతులకు రుణమాఫీ కాలేదు ఎక్కడ అమలు మాట్లాడడానికి ఇలాంటివన్నీ పక్కెట్టి ఏదో మసీనా దాడి చేయడము అది సంస్కారం కాదు మీరు నిజంగా రాండి మీరు నిజంగా మాట్లాడండి రైతులకు ఏం చేస్తున్నాం ఏం కదా అని చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం మీరు రైతులని రెచ్చగొట్టి రైతులతో ఈరోజు ఆత్మహత్య చేసుకోవడానికి రెచ్చగొట్టే కార్యక్రమం మీద చూపట్లేదా ఇవన్నీ మానుకొని ధైర్యంగా మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శంకర ఆధ్వర్యంలో రైతులకు ప్రతి క్షణం మేము సపోర్ట్ గా ఉంటున్నాం రైతులకు అన్ని వేళలా అన్ని విధాలుగా శాసన కాలుగా రెడీ ఉన్నాం ఇలాంటి కల్లిబొల్లి మాట నమ్మకుడు రైతులందరూ కూడా దయచేసి ఇక్కడ ప్రభుత్వ పక్షాన మా మార్కెట్ కంపెనీ ఉంది చైర్మన్ అడు వైస్ చైర్మన్ మా మా వ్యవస్థ నడుస్తుంది ఇక్కడ అధికార పార్టీ ఆ వ్యవస్థ రైతులు మాకు చూసి ఎప్పుడు వాళ్ళ బాధ ఉంటాయి మీరు బాధపడ అవసరం లేదు మీకు అధికారం పోయిందనే బాధ తప్ప రైతుల మీద సోయలేదు కాబట్టి మీరు ఇంకోసారి ఇలాంటి మాటలు బాధ బాధనే చేస్తున్నాం గౌరవ మాజీ మంత్రి గారు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గౌరవ పార్టీ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు అప్పటి ప్రెసిడెంట్ అయిన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టడం జరిగింది తెలంగాణ ఉద్యమకారులకు మేము అందిస్తాం అని పెట్టడం జరిగింది అది మాట తప్పకుండా ఏదైతే ప్రజా పరిపాలన ఫామ్ ఇచ్చిందో గవర్నమెంట్ కరెంట్ అప్లై చేసుకోండి నీళ్ళు అప్లై చేసుకోండి ఇల్లు అప్లై ఇచ్చింది కదా దాంట్లో కూడా ప్రజా పరిపాలన పాములో కూడా తెలంగాణ ఉద్యమకాలు ఒక కాలం పెట్టారు అక్కడ తెలంగాణ ఉద్యమకారులు ఇక్కడ కేసులు రాయడం పెట్టినది అంటే ఈరోజు కనీసము ఉద్యమ నాయకు ఉద్యమ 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 నాయకుల ఉద్యమా గెలిసి ఉద్యమకారుల జీవితాల మీద ప్రాణ వాళ్ళ వాళ్ళ శవాల మీద వాళ్ళ కష్టం మీద గెలిచిన నాయకులు ఏ రోజు ఉద్యమం గురించి మాట్లాడలేదు ఉద్యమం ఎక్కడ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టింది వాళ్ళు ఇచ్చిన ప్రజా ప్రభుత్వాల ఫార్లా పెట్టింది తెలంగాణ ఉద్యమకారుల గురించి ఎందుకంటే ఉద్యమ కాదు దాన్ని ముందు పెట్టింది కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ ఉద్యమ కాలి పెట్టింది కాబట్టి ఇలా ఉద్యమకాల కమిటీలు వేసుకొని ఉద్యమకాల సాయం ముందుకు ముందుకెళ్తున్నాం ఏదో రాజకీయ ఉద్దేశంతో గ్రామీణ స్థాయిలో ఉన్న ఉద్యమకాలను ఎక్కడ ఈరోజు కమిటీలు వేస్తున్నాం వాళ్ళందరూ న్యాయం చేయాలి గవర్నమెంట్ ఇయర్ రెడీ ఉంది మేము అడగాలి కదా కాబట్టి మా బాధ లేదా ఉద్యమకారులు ఉద్యమకారులను మేలు చేయాలే పోతుంది ఇలా